మత్తయి సువార్త మత్తయి సువార్తలో ఒక అంశాన్ని చదివి మనం కొంత వివరణ తెలుసుకుని మనం ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. యూదా ఇస్కరియోతును గురించి మనం చదవబోతున్నాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో మనం చూస్తే, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో ఏముందంటే, ఇస్కరియోతు యూదాను గురించి ఉంది. అప్పుడు ఆయన అప్పగించినటువంటి యూదా ఆయనకు శిక్ష విధించబడుట చూసి పశ్చాత్తాపడి అప్పగించిన యూదా. ఆ తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదులో నేనా నేనా అని యేసు ప్రభు, అందుకు యేసు పైనుండి అధికారం నీకు ఇయ్యబడి ఉంటేనే కానీ అని ఇక్కడ చూస్తున్నాం. సరే, మీరు చూసుకోండి మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో గమనించి అందులో ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, యేసు ప్రభుని అప్పగించింది యూదా ఇస్కరియోతు. యూదా ఇస్కరియోతు అప్పగించాడు. యూదా ఇస్కరియోతు అప్పగించిన తర్వాత యేసు ప్రభుని కొడుతున్నప్పుడు కొరడాలతో కొడుతున్నారే, ఉమ్ములు ఊస్తూ ముళ్ళ కిరీటం పెట్టి ఆయన్ని బాగా బాధ పెడతా ఉన్నప్పుడు ఈ కఠినాత్ముడైనటువంటి ఈ ధనాశపరుడైన యూదా ఇస్కరియోతుకి దుఃఖం కలిగింది. దుఃఖం అప్పగించినోడికి దుఃఖం భరించలేకపోయాడు. అంటే యేసు ప్రభుని ఏదో అప్పగించేస్తే ఏదో చోటును తీసుకెళ్ళి అక్కడ ఊరవతల సిలువేసి చంపేస్తారో లేకపోతే ఏం చేస్తారో అనుకున్నాడు. కానీ అంత బతికుండగానే ఒక మనిషిని ఆ విధంగా టార్చర్ పెడతాడని యూదా ఇస్కరియోతు బహుశా ఊహించుండడు. ఆ బాధను చూడలేక అక్కడ బైబిల్లో మీరు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఉందా అది చూసి అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధించబడుట చూడగా చూసి పశ్చాత్తాపడిన పశ్చాత్తాపం పశ్చాత్తాపం, ఏడుపు, దుఃఖం. అయ్యో నేననా ఇంత పని చేసింది, ఈ శిక్షకు ఈ ఘోరమైన బాధకు గురి చేసింది నేనేనా? మనకు బైబిల్లో కొన్నే రాయబడ్డ యేసు ప్రభు అన్నటువంటి పడిన బాటలు, బాధలు అంటే దెబ్బలు కొట్టారు, గుద్దారు, ముళ్ళ కిరీటం పెట్టారు అని అందుకని చాలా క్రూరమైన రాక్షసత్వాన్ని ప్రయోగించారు. ఒక ఆయన చెప్తాడు, అది ఇలా నేను చెప్పొచ్చో చెప్పకూడదు కానీ ఆయన మీద పోసారంట.
చెప్పుకోవటానికి మనకి బాధ కలుగుతుంది. అది చూసి ఆయన అప్పగించిన వాడికి చాలా దుఃఖం కలిగింది. దుఃఖం కలిగి ఆయన ఏం చేశాడంటే, రెండవదిగా ఇక ఇప్పుడు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడంటే, ఎవరికైతే దగ్గరైతే పైసలు తీసుకున్నాడో అప్పగించేసాడో యేసు ప్రభుని, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యా నేను చాలా పాపం చేశాను కనుక నాకు చాలా బాధ కలుగుతుంది, కనుక నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, ఇదిగో మీ పైసలు మీరు తీసేసుకోండి అని అంటే, వాళ్ళు ఏమన్నారంటే, దానితో మాకేం పని, నువ్వు మా డబ్బులు మీకు పైసలు తీసేసుకున్నావు, మా అప్పగించి ఇంకా మాకు సంబంధం లేదు పో అని అన్ని వాళ్ళు అతని మాటని వినలే. వినపోయేసరికి అప్పుడు యూదా ఇస్కరియోతు బాధ తట్టుకోలేక, ఘోరమైన బాధ, ఊరేసుకుని, ఊరి కూడా ఎలా వేసుకున్నాడంట, ఆయన గురించి ఆయన ఎలా చనిపోయాడని ఉందంటే అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. ఒకటో అధ్యాయంలో అపోస్తుల కార్యం గ్రంథంలో పదహారు పద్దెనిమిది ఇరవై ఐదు వచనాల్లో మనం చూస్తే, ప ఒకటో అధ్యాయం పదహారు పదహారు వచనం పద్దెనిమిది చూస్తే పొట్ట పగిలి పొట్ట పగిలిపోయి పేగులు బయటకు వచ్చి భయంకరమైన చావు చనిపోయినట్టుగా చూస్తాం. సరే, దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలని మనకు దేవుని, ఒకటి, అతడు పశ్చాత్తాపడ్డాడు. ఎప్పుడు పశ్చాత్తాపడ్డాడు అంటే, యేసు ప్రభు ఇతను చేసినటువంటి మో పనికి, మోసానికి ఆ బా అవతల వారు దేవుడు పడుతున్న బాధను చూసి తట్టుకోలేక అప్పుడు పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడ్డాడు. చూడండి, చాలామంది ఎప్పుడు ఒప్పుకుంటారంటే పాపాన్ని పశ్చాత్తాప ఏడుస్తారంటే శిక్ష మీదకి వచ్చేసినాక ఏడుస్తారు. శిక్ష పనిష్మెంట్ మీదకి వచ్చేసినాక ఏడుస్తారు. మీకు త్వర త్వరగా గుర్తు చేస్తా. అపోస్తుల కార్యం ఐదో అధ్యాయంలో ఒక భార్యాభర్తలు ఉంటారు. దేవుని సొమ్ము దొంగిలించకూడదని వాళ్ళకి తెలుసు. దేవుని ఆత్మతో నింపబడిన వాళ్ళే భా భాషలో మాట్లాడుతున్నారు. పెంతెకోస్తు ఆదిమ సంఘంలో మొదటి విశ్వాసులు వాళ్ళు. తెలిసి కూడా వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు దేవునికి ఒక పొలం అమ్మేసి ఇద్దామనుకున్నారు. పొలం అమ్మారు, తీసుకొస్తారు. కొంత సుమారు ఒకవేళ ఒక వంద రూపాయలు ఇద్దామనుకున్నారు అంటే పొలం ఖరీదు అనుకుందాం, డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేసి ఇస్తాకి ఇష్టపడ్డారు. ఇరవై ఐదు రూపాయలు మాత్రం ఏం చేస్తున్నారు, దాచుకున్నారు. అప్పుడు అక్కడున్న పాస్టర్ గారికి అనుమానం వచ్చి, మీ పొలాన్ని ఇంతకే అమ్మారా మీరంటే, అవును ఇంతకే అమ్మామన్నారు. అబద్ధం ఆడారు వీళ్ళు. కొంత దా అదే ఎవరికి తెలియదు అనుకున్నారు వీళ్ళు.
కానీ అప్పుడు అక్కడున్న దైవజనుడు ఎవరైనా పే పేతురు గారు, ఇదిగో పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు ఎందుకు మోసం చేస్తున్నారని అనగానే వాళ్ళిద్దరు కూడా డమాడమా ఇద్దరు పడిపోయి, చూసారా, కనీసం ఆ అబద్ధం అనేది ఆడితే దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు అనే భయం లేకుండా పోయింది. ఈ రోజులో క్రైస్తవులకి భయం ఉండలేదు అబద్ధం అంటే, ఆడుకుంటున్నారు ఆట. ప్రార్థనలో పాలు పొందండి, మీ దరిద్రం పోతే, రోగాలు పోతాయి, శ్రమలు పోతే, దేవుని దగ్గరకు వచ్చి ఏడవండి బాబా అని చెప్తుంటే వంకలు, అబద్ధాలు, అక్కడ ఏ పని పాటుని సావదు, ఇంట్లో ఉండి అన్ని చిల్లర పనులు చేసుకునేది. దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయండి, మొరపెట్టుకోండి, కన్నీరు కార్చండి, ఉపవాసాలు ఉండండి, దేవుని వేడుకోండి అని అంటే అబద్ధాలు, అబద్ధాలు, పిల్లల మీద అబద్ధాలు, మొగుడి మీద అబద్ధాలు. ఏ తెలియదు అనుకుంటున్నారా? నేనేమన్నా నిన్న కాక మొన్న వచ్చిన పాస్టర్ కదా, మనిషిని చూస్తే గుర్తుపట్టేస్తేనే. ఇప్పుడు కాదు, ఇప్పుడు నుండో ఉంది దేవుడిచ్చిన వరం. అలాంటి ఆ దేవుని ఆత్మ కలిగి దేవుని భయము లేదు, భయము లేదు అంటే పాస్టర్ గారు మనం ఏం చెప్పినా వింటాడు. ఏమైనా అంటాడా అంటే ఊరుకుంటామా? ఈ చర్చి కాదు ఇంకో చర్చి, ఈ పాస్టర్ గారు కాకపోతే ఇంకో పాస్టర్ గారు, లేదా కొన్నాళ్ళు డొమ్మ, అన్నిటికీ డొమ్మ, ఆ ఇచ్చే పది రూపాయలు కూడా డొమ్మ. జాగ్రత్త, జాగ్రత్త, అబద్ధాలతో జీవితాన్ని పాడు చేసుకోమాకండి. ఎవరితో ఆడుకుంటున్నారు ఆట? అననీయ సప్పీరాలు అలాగే ఆడుకుందాం అనుకున్నారు, కానీ దేవుడు అలా ఆటలు సాగని వాళ్ళ వెంటనే అయిపోయింది, వాళ్ళిద్దరు కూడా అక్కడే అయిపోయారు. రెండవదిగా ఇంకొక అతను ఎవరంటే ఆకాను అనేటువంటి వాడు. యెహోషువ గ్రంథం ఏడు అధ్యాయంలో ఉంటుంది. అతను దొంగతనం చేయొద్దు, ఏది శాపగ్రస్తమైనది ఏది మీరు ముట్టుకోవద్దని దేవుడు ముందే చెప్తాడు. యుద్ధానికి వెళ్తారు ఇశ్రాయేలు అందరూ కూడా, యెహోషువ కాలంలో యుద్ధానికి వెళ్తారు. ఆ యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ హాయి అనే పట్టణం, ఆ పట్టణం పేరు హాయి. ఆ ఆ పట్టణంలో యుద్ధానికి వెళ్ళి అంతా నాశనం ఏంటంటే, ఆ కాలంలో పాత నిబంధన నీతి ప్రకారం ఏంటంటే దేవునికి విరోధమైన ప్రదేశాలని ప్రజల్ని నాశనం చేయటం. యేసు ప్రభు కాలం వచ్చినాక దాన్ని మార్చారు, అది వేరే విషయం. యుద్ధం చేయాలి, యుద్ధం చేసి ఏం చేయాలి? ఆ శాపగ్రస్తమైనటువంటి ఆ బంగారమే కానీ, వెండే కానీ, డబ్బే కానీ, కరెన్సీ ఏది మీరు ముట్టుకోమాకండి అని ప్రభు చెప్తే, వాళ్ళలో ఒకడు ఏం చేశాడు, దొంగతనంగా ఎవరు నన్ను చూడలేదని తల తల మెరిసిపోతున్నటువంటి ఆ బంగారాన్ని ఓరవలేక చూడలేక దాచుకోవటానికి ఎంతో ప్రాణం ఇదైపోయి పట్టుకున్నాడు. ఇక పట్టుకుని తీసుకెళ్ళిపోయి తన గుడారంలో ఎక్కడ దాచేసుకున్నాడు, ఏమి ఎరగనట్టే ఉన్నాడు. ఇదంతా ఎవరు చూడలేదు అనుకున్నారు కానీ దేవుడు చూశాడు. దేవుడు చూసి యుద్ధంలో ఇశ్రాయేలు అందరూ ఓడిపోతున్నారు, ఇశ్రాయేలీలు అందరూ మంచి మంచి వాళ్ళు కూడా ఓడిపోతున్నారు, మంచి మంచి వాళ్ళు చనిపోతున్నారు, మంచి మంచి వాళ్ళు పడిపోతున్నారు, గాయాలు పాలైపోతున్నారు, యుద్ధంలో అపజయం కలుగుతుంది. అసలు ఆ హాయి అనే పట్టణం చాలా చిన్న పట్టణం, సైన్యం చిన్నది, వీళ్ళు తలుసుకుంటే ఒక్క రోజులో అందరిని ఓడిచ్చేస్తారు. కానీ ఒక దరిద్రుడు దూరాడు అందులో వాళ్ళల్లో. అలాగే సంఘం అందరూ మంచోళ్ళే ఉంటారు, ఎవరో ఒక్కరు చస్తారు పనికిమాలినోడు. వా ఒక్కళ్ళ మూలంగా సంఘం అందరికి చెడ్డ పేరు, ఎవరు రారు చర్చికి, బయటకు అంత చెడ్డ పేరు. అప్పుడు దేవుడు అన్నాడు, అలాంటి వాడిని మీరు మీలో నుండి తీసి అవతల పారేస్తేనే నేను మీకు యుద్ధంలో జయమో ఇస్తా అన్నాడు దేవుడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? పోనీ అప్పుడైనా ఏంటి యుద్ధంలో ఓటం పాలైపోతామని అక్కడున్న నాయకుడు లీడర్ యెహోషువ దే గోని పట్ట కట్టుకుని బూడి చేసుకుని ఏడుస్తున్నాడు, ఉపవాసం ఉండి ప్రార్థన. లీడర్ ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, నాయకుడు బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. పోనీ అప్పుడైనా అయ్యా ఎడమాకయ్యా, ఉపవాసం ఉండమాకయ్యా, ఎందుకయ్యా రొమ్ము కొట్టుకున్నావు, గుండె బాదుకోమాక, ఆ పాపం నేనే చేశానయ్యా, నేనే పొరపాటు జరిగిందయ్యా అన్నా బాగుండే. లేదు. అప్పుడు అక్కడికి అడిగాడు, ఇదిగో ఇశ్రాయేలీయులారా, ఎవరు చేశారు ఆ పని చెప్పండి, చెప్పి ఒప్పుకోండి, యెహోవా దగ్గర క్షమాపణ అడగండి, అప్పుడు దేవుడే మనకు యుద్ధంలో జయమిస్తాడని చెప్పినా తన మనసు. అప్పుడు ఏం చేశారంటే చిట్టీలు వేశారు. చిట్టీలు చిట్టీలు వేస్తే ఆ చిట్టి అతని పేరున వచ్చింది. అప్పుడు ఏం చెప్పు అని అడిగితే అప్పుడు మీరు యెహోషువ గ్రంథం ఏడు ఇరవై ఒకటిలో చూస్తే అంటాడు, నేను యెహోవాకు విరోధంగా చే పాపము చేసిన మాట పాపము చేసిన మాట నిజమే నిజమే. ఎప్పుడు ఒప్పుకుంటున్నాడు అయ్యా నిజం? నీ మూలంగా ఎంతోమంది చచ్చిపోయారు, అవమానం. ఇప్పుడున్న ఇప్పుడున్న ఇజ్రాయెల్ దేశం గురించి కూడా ప్రపంచంలో అందరూ ఏం చెప్పుకుంటారంటే, ఆ దేశం మీదకి ఎన్నో యుద్ధాలు వచ్చినాయంట, కానీ ఏ యుద్ధంలో కూడా ఇజ్రాయెల్ దేశం ఓడిపోలేదంట. ఇది ప్రపంచంలో అందరూ ఇప్పుడు చెప్పుకునే చరిత్ర. ఆ రోజుల్లో ఇంకా భయంకరంగా ఉండేవి. అది చిన్న దేశమైనా ఆ దేశంతో ఆ దేశం మీదకి ఎవరు వెళ్ళి జయం పొందిన వాళ్ళు ఎవరు లేరంట. అంత బలమైనటువంటి ప్రతిష్ఠితమైన దేశం, ప్రజలు దేవుడు ఎన్నుకున్న ప్రజలు. ఏమండి, అయితే ఇతడు చిట్టి మీద పడినాక నిజం ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకుంటే ఇక జరగాల్సిన నష్టమే జరిగిపోయింది. దేవుడేమన్నాడు, అలాంటి వాడిని అలాంటి వాడిని తీసేస్తేనే నేను మీకు యుద్ధంలో. ఆ పాత నిబంధన కాలం దేవుడు ఇక ఆయన మాట అన్నాడంటే మాటేక. యేసు ప్రభుల కరుణామయుడు దయామయుడు కాదు ఆయన, యెహోవా యావే. ఆ కాలం ఆ చట్టం ఆ శాస్త్రం వేరు. అప్పుడు వెంటనే అతను పట్టుకున్నారు. అతనితో పాటు అతని పిల్లల్ని భార్యని పట్టుకుని ఆకోరు లోయలో వేసేసి రాళ్ల సమాధి చేశారు. అప్పుడు దేవుని కోపం అణిగిపోయింది, యుద్ధంలో వీళ్ళు జయము పొందారు. కనుక యూదా ఇస్కరియోతు కూడా ఎప్పుడు పశ్చాత్తాపడ్డాడంటే యేసు ప్రభు పడుతున్న కష్టాలు బాధలు చూసి, దుఃఖం చూసి ఏడు అప్పుడు తెలిసింది. మరి క్రైస్తవులారా, దేవుని ప్రజలారా, మీరు ఎప్పుడు అంటే సంఘాలు నాశనం అయిపోయినాక, జనాలన్నీ నశించిపోయినాక, మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీ బంధువులు అందరూ నశించి నరకానికి వెళ్ళిపోయినాక అప్పుడు ఏడుస్తారా? ఓ ధనవంతుడు సుఖంగా బతికాడు, లగ్జరీగా బతికాడు. బీదవైనట్టు లాజరు కూడా ఎదురుగుండానే ఉన్నాడు. ఇద్దరు బతికారు. ఇద్దరు బతికినంతకాలం బతికినాక ఇద్దరు చనిపోయారు. చనిపోయినాక బీద దరిద్రుడు ఏమో ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి వెళ్ళాడు. త్వరగా మీకు అర్థమైనా చెప్తున్నా. ఈ ధనికుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? అగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడు. ఎక్కడుంది ఈ మాట? లూకా సువార్త మీరు పదహారు అధ్యాయంలో చదువుకోండి. అయితే ఈ ధనవంతుడు ఎక్కడికి వెళ్ళి అగ్నిగుండంలో పడిపోయి ఏడుస్తున్నాడు. అక్కడి నుండి ఏడుస్తున్నాడు, అయ్యా అబ్రహామా, అయ్యా తండ్రి అయిన అబ్రహమా, నన్ను కొంచెం విడిపిస్తే నేను ఇప్పుడు వెళ్ళిపోయి మా వాళ్ళందరూ చెప్పేసి ఈ అగ్నిగుండం గురించి చెప్పి అందరిని మార్చేస్తా, నాకు ఒక అవకాశం ఇవ్వా అని బ్రతిమలాడతాడు, ఏడుస్తాడు. అప్పుడు అబ్రహాము ఆయన అంటే దేవుడు అంటున్నాడు, ఇదిగో ఇక అక్కడి నుండి ఇక్కడ రావటానికి ఇక వీలు అవకాశం లేదు. ఇక నీ జీవిత కాలంలో నీకు ఇష్టమైన సుఖాన్ని, నీకు ఇష్టమైనటువంటి లగ్జరీ అనిపించావు. ఇదిగో బీదవాడైనా సరే నా కోసం కష్టమైన అనిపించి నన్ను కాదనలేదు ఈ బీదవాళ్ళ. అందుకని ఈ బీద లాజరు నా దగ్గర ఇప్పుడు సుఖాన్ని అనుభవిస్తున్నాడు, నువ్వైతే తప్పదే కష్టం అనిపి. ఎంతకాలం ఆ కష్టం అంటే పోనీ ఏమన్నా లిమిట్ ఉందా? అన్లిమిటెడ్ అన్నమాట. అన్లిమిటెడ్, అన్లిమిటెడ్ అంటే అగ్ని ఆరదు, పురుగు అంటే నిత్య అగ్నిగుండం. అలాగే కష్టమైన దేవునితో జీవించామనుకోండి, నిత్యం అన్లిమిటెడ్ క్షేమం, సంతోషం. ఇహమందు సంతోషమే, పరమందు సంతోషమే. పేతురు గారు యేసు ప్రభుని అడిగాడు ఒకప్పుడు, అంటే యేసు ప్రభు శిష్యుడు అడిగాడు, ప్రభా బోధకుడా, నీ కోసం అన్నీ విడిచిపెట్టేశాం, బంధువులు విడిచిపెట్టేశాం, పొలాలు విడిచిపెట్టేశాం, వ్యాపారాలు మొత్తం అన్నీ, లోక మర్యాదలు, పద్ధతులు, ఆచారాలు, అలవాట్లు మొత్తం అన్నీ విడిచిపెట్టేసి నిన్ను వెంబడించేసాము, మరి మాకేమిటి ఫలం ఉంటుంది కదా మనిషి అన్నాక. అప్పుడు ఆయన ఏమన్నాడు, నా నిమిత్తం మీరు ఏమైతే కోల్పోయారో దా కోల్పోయారో దానికి బదులు నూరంతలు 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 ఇహమందు పరమందు, ఇక్కడ అక్కడ రెండు. ఎంత ఆశీర్వాదం! ఇంత ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మనం మన ద్వారా ఎంతమంది బాధపడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుడు దుఃఖపడుతున్నాడు, ఆలోచన చేయండి. లోబడని దేవుడు ఎప్పుడు దుఃఖపడతాడంటే, నేను నిన్న మొన్న చెప్పాను, మాట వినకపోతే దేవుడు ఏం చేశాడు? యేసయ్య ఏడ్చినట్టుగా చూస్తాం.
అలాగే మనం కష్టాల్లో ఉండి దేవుని దగ్గర ఏడుస్తుంటే ఆయన కూడా మనతో పాటు ఏడుస్తాడు. మన భారం అంతా తొలగించాలని ఏడ్చాడు యేసయ్య. ఇంకా మనం పాత నిబంధన గ్రంథంలోకి వెళ్ళిపోతే మనం లోబడిపోతే ఏడుస్తాడంట, చాటును ఏడుస్తాడంట. మళ్ళీ అది చాటున చాటును ఏడుస్తాడంట. అంటే మన ముందు ఆయన గొప్పతనం, దేవుడు కదా అనే చాటు. ఏం చాటున ఏడవలసిన పని ఏందండి? ఆయన శపిస్తే ఒక్క దెబ్బ పోరు మనుషులంతా, లోకమంతా. నేను అదే అనుకుంటా, మనుషులందరం చూసి ఏమిటి ఈ ఈ క్లబ్బులు ఏంటి, ఈ పబ్బులు ఏంటి, ఈ రోడ్లు ఏంటి, ఈ రౌడీజం ఏంటి, ఈ ఉరుకులాట ఏంటి, ఇదేంటి, ఇంత పొగరుతనంగా, ఇంత అడ్డగోలుగా, ఇంత అన్యాయంగా మానవుడు ఎందుకలా దేవుడు కోపం రావట్లేదే. మనం చూస్తుంటే మనకే కోపం వస్తుంది. ఇప్పుడు మంచిగా బండి బండి తోలు, క్షేమంగా నడిపించు, ఇద్దరెక్క ముగ్గురెక్క బుర్రు అని పైకి లేక సత్యం. ఒక పక్కన పోలీసులు చెప్తారు రైడింగ్ చేయదు, ముగ్గురు త్రిబుల్ డ్రైవింగ్ చేయమని, హెల్మెట్లు వింటున్నారా? కానీ మనుషులకే, పోలీసులకే, ప్రభుత్వాలకే కోపాలు వచ్చి పన్నులు విధించి పనిష్మెంట్ ఇస్తున్నా బుద్ధి రావట్లేదు. అదే దేవుడు తలుచుకుంటే వీళ్ళందరినీ, మనుషులందరినీ దేవుడు ఒక్క క్షణంలో తీసేయలేడా? సొదొమ గొమొర్రా పట్నం మీద అగ్ని కురిపిస్తే ఏమైపోయారు? ఏమండి, నోవాహు కాలంలో జలప్రవృత్తి ఏమైపోయింది లోకం? ఆయన తలుచుకుంటే ఎంతసేపు? భూకంపాలు వచ్చి, సైక్లోన్ వచ్చి, తుఫాన్లు వచ్చి ఎంతమంది నశించిపోతున్నారు. ఆయన కోపం వచ్చి ఆయన కోపం రప్పించొద్దు. అందుకని నేను ఏమంటున్నానంటే యేసు ప్రభువుని దుఃఖ పెట్టకూడదు. ఆమేన్. మీరు ఇళ్లలో కూడా చెప్పండి, వెళ్ళి నువ్వు మనము ఎవరినో బా చర్చికి వెళ్ళకపోతే, ఉపవాసాలు ఉండకపోతే, ప్రార్థన చేయించుకోతే, పాస్టర్ గారినో పాస్టర్ గారినో ఎవరినో దుఃఖ పెడతాం అనుకోమాకండ్రా, ఆ దేవుణ్ణి దుఃఖ పెడతాం రా నానా, అయ్యా అమ్మా అని చెప్పి దేవుని దుఃఖ పెడితే కలిగే నష్టాలు ఏదో ఒకటి చెప్పి అందరినీ కూడా ప్రభువుకు లోపరచండి, దేవుణ్ణి సంతోషపెట్టే పనులు చేయండి. ఏడ్చి ఏం సుఖం తర్వాత పనిష్మెంట్ శిక్ష మీదకి వచ్చినాక. అందుకని నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైన సమయం. ఇంత మంచి అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. మంచి ఆహారాన్ని ఇచ్చాడు, గృహం ఇచ్చాడు, స్థలాలు ఇచ్చాడు, చక్కని ఉద్యోగం ఇచ్చాడు. కొదువు లేకుండా, కరువు లేకుండా, కష్టం లేకుండా, రోగం రానివ్వకుండా ప్రభు ఇంత కాపాడి ఇంత జ హాయిగా జీవితాన్ని ఇస్తే, దేవుడిచ్చినటువంటి సదుపాయాలతో, దేవుడిచ్చినటువంటి సుఖశాంతులతో, సౌభాగ్యాలతో దేవుని కోసం ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని కనికర కటాక్షం పొందుకుంటే దేవుడు నిన్ను మళ్ళా బ్రతికించి, మళ్ళా ఆశీర్వదించి, మళ్ళా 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 దీవించి, నిన్ను బట్టి ఆయన ఆనందించి మిమ్మల్ని అధికంగా అధికంగా అధికముగా సమృద్ధిగా సమృద్ధిగా విస్తారముగా దీవిస్తాడు. ఆ దీవెనలు మీరందరూ పొందుకోవాలని ఈ సందేశం. దేవుడు తన కృప ఈ సందేశమున మనందరికీ ప్రభు ప్రసాదించును గాక.